వెన్నెల చాలా కోపంగా వైష్ణవి దగ్గరకు వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వైష్ణవి ఏంటి ఇది ఇలా వస్తుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వెన్నెల మాత్రం వైష్ణవికి మెసేజ్ చేస్తూ ఉంటుంది. ఇంతలో తన ఫోన్కి మెసేజ్ రావటంతో అక్కడ ఉన్న వైష్ణవి ఆ మెసేజ్ చదువుతూ చాలా thanks Vaishnavi, నీ వల్లనే నాకు మాటలు రావన్న విషయం కృష్ణకి తెలిసింది. అది తెలిసిన తర్వాత నా నా మీద ఎలాంటి ప్రేమ ఉండదు అనుకున్నాను, కానీ అది నాకు మంచే అయ్యింది అని చెప్పేసి అయితే చదువుతూ ఉంటుంది. అలా అక్కడ ఉన్న వెన్నెల మాత్రం చాలా కోపంగా వైష్ణవి వైపు చూస్తూ ఉండిపోతుంది. నీ వల్లనే ఇదంతా జరిగింది, ఇప్పుడు మా పెళ్లి కూడా త్వరగా కావడానికి గల కారణం నువ్వే అవుతున్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వైష్ణవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అక్కడ కూర్చున్నదాయి నించొని ఒక్కసారిగా వెన్నెల వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న వెన్నెల మాత్రం నేను చెప్పింది చెప్పేశాను కదా అని చెప్పేసి అయితే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వైష్ణవి మాత్రం చాలా కోపంగా ఈ పెళ్లిని ఇప్పుడు ఎలా ఆపాలో నాకు అర్థం కావటం లేదు, నా కృష్ణని నేను ఎలా దక్కించుకోవాలో నాకు అర్థం కావటం లేదు, ఈ పెళ్లిని ఎలాగైనా ఆపాలి, ఇప్పుడు ఆపే ఇవే లేవు అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఎలా ఆపాలి అబ్బా అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో రాంబాబు మందు తాగుతూ ఎలాగైనా సరే ఆ వైష్ణవి చెల్లెలు వెన్నెల పెళ్లి ఆపేయాలి, అలా ఆపితేనే కదా మన ఇద్దరి పగ తీరుతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్నవాడు కూడా అవును, ఆ పెళ్లిని ఆపితే మన ఇద్దరి పగలు తీరుతాయి, అలాగే వాళ్ళిద్దరూ బాధపడుతూ ఉంటే మనం ఇద్దరం చూడాలి అని చెప్పేసి అయితే వాళ్ళిద్దరూ మందు తాగుతూ మాట్లాడుకుంటూ ఉంటారు. అది రేపే కదా, ఆ పెళ్లిని ఎలాగైనా సరే మన ఇద్దరం ఏదో ఒక ప్లాన్ వేసి ఆ పెళ్లిని ఆపేయాలి అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రాంబాబు మాత్రం ఇంకేముంది, ఆ వెన్నె ఆ వెన్నెల ఉంది కదా, ఆ వెన్నెలాన్ని లేపుకొచ్చేస్తే సరిపోతుంది, అప్పుడు ఆ వైష్ణవి అక్కడ బాధపడుతుంది, ఇక్కడ ఈ వెన్నెల కూడా బాధపడుతుంది కదా, అది చాలు కదా మన ఇద్దరికి అని చెప్పేసి అయితే రాంబాబు మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్నవాడు కూడా అవును చాలా మంచి ప్లానే చెప్పావని చెప్పేసి అయితే నవ్వుకుంటూ ఉంటారు. If you like this video please subscribe.